Audio Jungle.
Welcome to T J nine news. B Kothakota మండల కేంద్రంలో జ్యోతి బస్టాండ్ వద్ద నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షులు నారాయణస్వామి రెడ్డి, పోల్ కోఆర్డినేటర్ కుడుం శ్రీనివాసులు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు.
బి కొత్తపేట మండల కేంద్రంలో జ్యోతి బస్టాండ్ నందు ఘనంగా నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. బి కొత్తపేట మండల కేంద్రంలో జ్యోతి బస్టాండ్ వద్ద నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షులు నారాయణస్వామి రెడ్డి, పోల్ కోఆర్డినేటర్ కుడుం శ్రీనివాసుల ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లలో ముందుగా పోల్ కోఆర్డినేటర్ కుడుం శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సుదీర్ఘ కాంగ్రెస్ పాలనకు ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీ పుట్టింది. రాష్ట్ర విభజన అనంతరం తెలుగు ప్రజలకు ఏకైక ఆశాదీపం తెలుగుదేశం పార్టీ. పార్టీ ఆవిర్భావం తర్వాత పదిసార్లు ఎన్నికలు జరగగా ఆరుసార్లు అధికారంలో, నాలుగు సార్లు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అద్భుతమైన విజయంతో ఎవరూ చెరపలేని రికార్డును సృష్టించింది. ఎన్టీఆర్ నాయకత్వంలో టీడీపీ రెండు వందల తొంభై నాలుగు సీట్లలో రెండు వందల రెండు గెలుచుకుంది. ఈ విజయం భారతీయ రాజకీయాల్లోనే పెను సంచలనం సృష్టించింది. స్వతంత్ర భారత చరిత్రలో తొలగించిన ముఖ్యమంత్రి తిరిగి సీఎం కావడం ఎన్టీఆర్ ఒక్కరికి సాధ్యమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభంలో పదవిని కోల్పోయిన ఆయన తిరిగి నెల రోజులకే సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్టీఆర్ పాలనలో రెండు రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదలకు పక్కా ఇల్లు, మహిళలకు ఆస్తి హక్కు, కరణాలు, మునసబు, పటేల్, పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం వంటి సంక్షేమ పథకాలు, విప్లవాత్మక సంస్కరణలు ప్రవేశపెట్టారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పింఛన్లను తొలిగా ప్రారంభించింది టీడీపీయే. ఎన్టీఆర్ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇరవై శాతం, మహిళలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీ సొంతం.
మైనారిటీల అభివృద్ధికి ప్రత్యేకంగా మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఈ పార్టీదే. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆ కార్పొరేషన్ను స్థాపించారు అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సుకుమార్, పట్టణ అధ్యక్షుడు బంగారు వెంకటరమణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కరకంటి ప్రసాద్, మండల కార్యదర్శి దేవరింటి కుమార్, యూనిట్ ఇన్ఛార్జ్ షవీంహుల్లా, రాజంపేట తెలుగు యువత సుదర్శన్ కుమార్ అధ్యక్షులు, పట్టణ తెలుగు యువత అధ్యక్షులు చాకన రాజు, ఎస్సీ సెల్ అధ్యక్షులు సురేంద్రబాబు, బూత్ కన్వీనర్లు జ్యువెలర్స్ ప్రకాష్, కుడుం రంజిత్, శరత్, దేవుడు, నాగరాజ్, రత్తయ్య, బాబు, రాధాకృష్ణ, ఆనంద్ మరియు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ పాల్గొన్నారు.